South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
లిక్కర్ స్కామ్ సీబీఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై తీర్పును ఢిల్లీ హైకోర్టు రిజర్వ్ చేసింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై జూలై ఇరవై తొమ్మిదిన విచారణ చేపడతామని న్యాయస్థానం వెల్లడించింది. కేజ్రీవాల్ అరెస్టును ఆఫ్టర్ థాట్ ఇన్సూరెన్స్ అరెస్టుగా అభివర్ణించారు ఆయన తరపు న్యాయవాది.
లిక్కర్ స్కామ్ సీబీఐ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. సీబీఐ అరెస్టును సవాల్ చేయడంతో పాటు మధ్యంతర బెయిల్ కోరుతూ ఆయన పిటిషన్లు వేశారు. ఆ పిటిషన్లపై హోరాహోరీగా వాదనలు జరిగాయి. తీర్పును రిజర్వ్ చేస్తున్నట్టు హైకోర్టు ధర్మాసనం ప్రకటించింది. మరోవైపు రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై జులై ఇరవై తొమ్మిదిన విచారణ చేపడతామని కోర్టు వెల్లడించింది. ఈ సందర్భంగా కేజ్రీవాల్ తరఫున న్యాయవాది అభిషేక్ సింఘ్వి హోరాహోరీగా వాదనలు వినిపించారు. కేజ్రీవాల్కు ఈడీ కేసులో ట్రయల్ కోర్టు బెయిల్ ఇచ్చిన తరువాతే సీబీఐ ఆయనను అరెస్టు చేసిందన్నారు. అప్పటిదాకా సీబీఐ కనీసం కేజ్రీవాల్ను లిక్కర్ కేసులో విచారించలేదని, రెండు వేల ఇరవై రెండులో కేసు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో విచారించడమేంటని సింఘ్వి వాదించారు. అది కోర్టులో జడ్జి ఎదుటే అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అన్నారు. ఈడీ కేసులో ఎక్కడ బయటకొస్తారోనని సీబీఐ భయపడిందని, అందుకే ముందు జాగ్రత్తగా అరెస్టు చేసిందని వాదించారు. కేజ్రీవాల్ అరెస్టుని ఆఫ్టర్ థాట్ ఇన్సూరెన్స్ అరెస్టుగా అభివర్ణించారు. కేజ్రీవాల్ ప్రాథమిక హక్కులను సీబీఐ ఉల్లంఘించిందని, సీఆర్పీసీ సెక్షన్ నలభై ఒకటి ప్రకారం అరెస్టు చట్ట విరుద్ధమంటూ దర్యాప్తు సంస్థపై తీవ్ర ఆరోపణలు చేశారు. కేజ్రీవాల్ ఒక ముఖ్యమంత్రిని, అతనేం టెర్రరిస్టు కాదంటూ సింఘ్వి వాదించారు. అంతకుముందు కేజ్రీవాల్ బెయిల్ అభ్యర్థనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు సీబీఐ ఢిల్లీ హైకోర్టులో అఫిడవిట్ వేసింది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో కేజ్రీవాల్ ఉద్దేశపూర్వకంగా మార్పులు చేశారని సీబీఐ పేర్కొంది. మద్యం విధానంలో మార్పులు చేసినందుకు సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్ల రూపాయల దాకా లంచం తీసుకున్నారని అభియోగాలు నమోదు చేసింది. ఈ డబ్బులను గోవా ఎన్నికల్లో ఆప్ పార్టీ తరఫున ఖర్చు చేశారని అఫిడవిట్లో పొందుపరిచారు. అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ కుట్రలో ప్రధాన సూత్రధారని, పాలసీ రూపకల్పన మొత్తం ఆయన కనుసన్నల్లోనే జరిగిందని సీబీఐ అఫిడవిట్లో పేర్కొంది. అయితే కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ సీబీఐ కేసులో సుప్రీంకోర్టు ఇప్పటికే మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది. అయినా సీబీఐ కేసులో రిమాండ్లో ఉండడంతో ఆయన తీహార్ జైల్లోనే ఉండిపోవలసి వచ్చింది. లిక్కర్ స్కామ్ కేసులో ఈ ఏడాది మార్చి నెలలో కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసింది. అప్పటి నుంచి ఆయన తీహార్ జైల్లోనే ఉన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి సుప్రీంకోర్టు కొన్ని రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. బెయిల్ ముగిసిన తరువాత కేజ్రీవాల్ తిరిగి జైలుకు వెళ్లి సరెండర్ అయ్యారు.